పోసుకొని ఆత్మహత్యలు చేసుకొని ప్రయత్నం చేసినారు. అవన్నీ గుర్తు పెట్టుకొని నడుచుకోవాలండి.
సార్ ఏంటి చాలా మంది పాత వాళ్ళకి తిలోదకాలు ఇస్తున్నారట, నిజమా? సింపుల్ గా చెప్పండి.
పాత వాళ్ళు లేదు, కొత్త వాళ్ళు లేదు, పార్టీలో సమర్థవంతంగా పని చేయగలిగే వాళ్ళకు ఆ జీవోత్సవాలు బాగుంటే వాళ్ళందరినీ ఖచ్చితంగా కంటిన్యూ చేస్తారు. బాగా లేని వాళ్ళు, లేక వాళ్ళకు రాజకీయంగా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, ఒకవేళ అంటే వయసు రీత్యా ఏదైనా లేని వాళ్ళు ఆ విధంగా ఉంటే ఆ పార్టీలో ఉపయోగించుకుంటారు తప్ప ఎవరిని పక్కన పెట్టాల్సిన అవసరం లేదు, పక్కన పెడతాడని కూడా అనుకోవాల్సిన అవసరం లేదు.
Okay okay right okay
ఇప్పుడు పని చేయగలిగే వాళ్ళంటే వాడుకుంటారు, పని చేయలేని వాళ్ళు ఉంటే పార్టీ పరంగానో సలహాలు సూచనలకు తీసుకుంటారు.
right okay
పార్టీలో అందరూ ఉండాలి కదా, జూనియర్ సీనియర్లు లేకుండా జూనియర్లతోనే పెట్టుకుంటే నడిపిస్తామనేది కాదు కాదు.
okay okay
అట్లని సీనియర్లు లేకుండా జూనియర్లు లేకుండా కేవలం సీనియర్లతో నడుస్తానంటే అది కుదరదు కదా. కాబట్టి సీనియర్లు జూనియర్లు అందరూ కలిసే నడుస్తుంది.
okay okay Rafi గారు,
ఆ నడచడంలో ఎవరికి ఏ స్థానం ఇవ్వాలనేది నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకుంటారు.
ఓకే
కాబట్టి దాని గురించి మనం పెద్ద ఆలోచించాల్సినంత అవసరం ఉండదు.
ఓకే రఫీ గారు, ఏంటి శీతాకాల సమావేశాలకు కూడా ఆయన రారటండి, మీరు సమయం ఇవ్వరట, ఆయనకు అవకాశం ఇవ్వరట, చాలా ఇబ్బందులు పెడతారట.
చెప్పండి. ఇప్పుడు ఆయన 19 నుంచి 24 వరకు అసెంబ్లీలో వాళ్ళు ఏ రకంగా
సార్ మీ ఫ్రీ
దుర్భాషలు మాట్లాడారు, అచ్చెన్నాయుడిని ఏ రకంగా కళ్ళు ఇలా పెట్టి చూపించి ఆయన పర్సనాలిటీ గురించి ఆయన ఎలా మాట్లాడాడు, ఎన్ని వీరంగాలు చేశాడు, వివేకానంద రెడ్డి హత్య గురించి ఎన్ని అబద్ధాలు చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుంటే ఎన్నిసార్లు మైకులు కట్ చేశారో, ఎన్నిసార్లు సస్పెండ్ చేశారో, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలుసు. మనం ఉన్నప్పుడు చాలా చండాలంగా అసెంబ్లీని నిర్వహించాం, చాలా చండాలంగా ప్రవర్తించాం. ప్రజలు అసహించుకునేలాగా భువనేశ్వరి గారి మీద మాట్లాడుతుంటే చూసి నవ్వుకున్నా, పవన్ కళ్యాణ్ గారి భార్యల మీద మాట్లాడుతూ ఉంటే విని నవ్వుకున్నా.
జరిగిందే చెప్పమనబ్బా చాలు, ఇవన్నీ వద్దు. కానీ టైం ఇస్తారో లేదో చెప్పమనండి.
నేను కనుక అసెంబ్లీకి వస్తే ఎలా ఉంటుందో సినిమా అనేది ఆయనకి తెలిసిపోయింది.
పవన్ కళ్యాణ్ భార్య, చంద్రబాబు భార్య, వీళ్ళ భార్య, వాళ్ళ భార్య, ఎవరు భార్యలు ఎవరు మాట్లాడుకున్నారు అందరికీ తెలుసులే కదా. మీ నేతలు, మీ శ్రీలంక నేతలు అవన్నీ వద్దు.
మోహన్ రెడ్డి నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలా,
మోహన్ రెడ్డి గారు,
టైం ఇస్తారా లేదా అది అడగండి.
నేను మాట్లాడిన తర్వాత మాట్లాడు.
ఇవన్నీ స్టోరీలు చెప్తున్నా, నా దగ్గర చాలా మంది మన నన్ను చెప్పని కూడా అడ్డుపడతారు కదా.
నువ్వు చెప్పిందండి ఆ కొత్త స్టోరీలో కాదు, నువ్వేం చెప్పావు?
వాళ్ళు ఇద్దరు మాట్లాడేప్పుడు ఎందుకు ఇచ్చినారు?
మాట్లాడుతుంటే మధ్యలో వస్తావంటే కామన్ సెన్స్ లేదా?
మాట్లాడాల్సింది మాట్లాడే, ఏదేదో మాట్లాడుకునే పోతుంటే నువ్వు మాట్లాడాల్సింది మాట్లాడు,
నువ్వు మాట్లాడేటప్పుడు వచ్చాను నేను.
మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి
కామన్
మాట్లాడకూడదు అంటే అదంతా అవసరం
గారు,
సెన్స్ పెట్టుకొని మాట్లాడు.
ఇప్పుడు.
మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఎవరూ మాట్లాడలేదు.
ఆ సోది కాకుండా మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పమన్నాడు.
సరే సరే సరే, ఓకే, వస్తారు వస్తారు,
ఎవరు
నువ్వు
ఓకే
సోదులు చెప్పుకోవాలంటే మా దగ్గర ఉన్నాయి చాలా.
అడిగితే చెప్తాడు ప్రశ్న.
ఈ ఓవర్ యాక్షన్ వద్దు కానీ, ఈ ఓవర్ యాక్షన్ గడే భయపడే వాళ్ళు ఎవరు లేరు కానీ ఓవర్ యాక్షన్
నువ్వు పెద్ద బయలుదేరా ఇప్పుడు నువ్వు అడిగితే నేను చెప్పాలా?
ఓకే
చెప్పాల్సింది చెప్పు.
19 నుండి 24 దాకా ఈయన నిర్వహించినటువంటి అసెంబ్లీ సమావేశాలు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికే భయమేసింది. మనం ఇంత చండాలంగా అసెంబ్లీని నిర్వహించాం, మనం ప్రతిపక్షం నోరు కట్టేశాం, వాళ్ళందరినీ సస్పెండ్ చేశాం, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు తీసుకొచ్చి నా దగ్గర కూర్చోబెట్టుకున్నా నేను. ఎన్ని చరిత్ర అతనికి తెలిసి నేను అసెంబ్లీకి వస్తే నా బండారం అంతా బయట పెడతారు, ఎవడైనా ఎక్కడైనా రాజ్యాంగంలో నాకు ఇన్ని గంటలు టైం ఇస్తే అసెంబ్లీకి వస్తానని చెప్పినటువంటి రాజకీయ నాయకుడు భారతదేశంలో ఏ రాష్ట్రంలోనే ఉన్నాడా? లేదా రాజ్యాంగంలో ఆ ప్రయోజనం ఉందా? లేదా స్పీకర్స్ రూల్లో ఆ ప్రయోజనం ఉందా?
ఎందుకు అనిపిస్తుంది? ప్రతిపక్ష స్థానం ఉండి, ప్రతిపక్ష ఓటు బ్యాంక్ ఉండి టైం ఏమని చెప్పడానికి
ఎవడైనా అడుగుతాడా ముందు? ఎక్కడైనా ఉందా ఆ
ఒక నిమిషం
ముఖ్యమంత్రి
పరిస్థితి?
అండి, ఒక నిమిషం.
ఈయనకి ప్యాంటు తడుపుకొని నేను వచ్చి నుంచుంటే నా బండారం మొత్తం వివరాలతో పాటు బయటేస్తారు.
మీ బండారం అడుగుతాడని భయపడుతున్నారు.
అందుకని ముఖం చాటేసి కనీసం ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. దాంట్లో TV5 రానివ్వడు, ఏబిఎన్ని రానివ్వడు, ఈనాడిని రానివ్వడు, ఈటీవీని రానివ్వడు, ఏ టీవీని రాకుండా భజన టీవీని పెట్టుకొని 3 గంటల సేపు మాట్లాడతాడు.
మీ భజనలు చేయని వచ్చింటారు వాళ్ళు, ఆడికి రారు. మీ భజనలు ఉంటాయి చూడు, మీకు భజనలు చక్క భజన, మీకు చక్క భజన చేయని ఉంటారు.
అందులో ఎవడైనా లేచి నుంచొని క్వశ్చన్ వేస్తే ఇక టైం అయిపోయిందమ్మా, ఆకలేస్తుందని చెప్పి తోపేస్తాడు.
మాకెప్పుడు వస్తారు వాళ్ళు? వచ్చినా మాకు కవర్ చేయలే.
ఈయన
మీకు చక్క భజన
Okay
మాట్లాడతాడు, ఈయన ప్రజల్లోకి వస్తాడు.
చేయడానికి ఉంటారు కానీ మాకెప్పుడు వచ్చేస్తారు వాళ్ళు చేయరు.
right right okay okay
ఇదిగో సంక్రాంతికి వస్తున్నా, అదిగో సంక్రాంతికి వస్తున్నా అంటే 2 సంక్రాంతులు అయిపోయింది.
okay okay
ఎప్పుడు ఈయన వచ్చేది?
okay
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పరదాలు కట్టుకొని, చెట్లు నరికించుకొని, కర్ఫ్యూలు పెట్టుకొని, రోడ్లని బ్లాక్ చేసి 3000 మంది పోలీసులు పెట్టుకొని వచ్చిన ఈ పెద్ద మనిషి ఈయన ప్రజల్లోకి వస్తాడు.
ఇప్పుడు పరదాలు కట్టుకుంటున్నాడు ఆడ షాడో ముఖ్యమంత్రి పరదాలు కట్టుకొని పోతున్నాడు, అది మర్చిపోతున్నారేమో. షాడో ముఖ్యమంత్రి ఉన్నారు చూడు, మీ షాడో ముఖ్యమంత్రి పరదాలు కట్టుకొని 68
okay okay
ప్రజల పక్క కాండ్రించి ఉమ్మేస్తారు.
సార్లు ఫ్లైట్లలో తిరిగినారు. మేము ఎలా
నువ్వు
okay అండి రఫీ గారు.
మాట్లాడితే
చెప్పింది ఏంటి? మహిళ గారు ఏం చెప్పావు? నేను వస్తే సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి అని చెప్పి చెప్పావు.
మనము ఏదైనా ఒక ఏలెత్తి చూపించేటప్పుడు నేను 4 ఏళ్ళు చూపిస్తానని గుర్తు పెట్టుకోవాలా?
ఈ రోజు ఏ ముఖం పెట్టుకొని అడుగుతున్నా వస్తున్నా మా దగ్గరకు వచ్చిన మహిళలు కాండ్రించి ఉమ్మేస్తారు. ఈయన వస్తే ఈయన చేసిన అభివృద్ధి చెప్పమని నిలదీస్తారు పట్టుకొని.
అదే కానిస్తారే కాబట్టి భయపడిపోతున్నారు దగ్గరికి పోకుండా.
అందుకనే ఈ ప్యాలెస్ కాకపోతే ఆ ప్యాలెస్, ఆ ప్యాలెస్ కాకపోతే ఈ ప్యాలెస్, ఎక్కడికైనా వస్తే మనిషికి 2000 రూపాయలు ఇచ్చి 10 లక్షలు 20 లక్షలు ఖర్చు పెట్టుకొని రౌడీ అందరినీ రాష్ట్రంలో ఉన్న గంజాయి బ్యాచ్ అందరినీ పిలిపించుకొని వెళ్తాడు.
ఆయన 3 ఏళ్ళకి ఒకసారి రాలేదులే, వారానికి 6 రోజులు 5 రోజులు ఇక్కడే ఉన్నాడు. పోయి లేక 3 ఏళ్ళకి ఒకసారి వచ్చిపోవాలి. ఇక్కడ వేరే రాష్ట్రంలో చేరుకొని 3 ఏళ్ళకి ఒకసారి రాలే, వారానికి 5 రోజులు ఈడే ఉన్నాడు.
ఈయన ప్రజల్లోకి రావటం, ఈయన ప్రజా సమస్యలు ఎండగడటం, అది ఈ ఆంధ్రప్రదేశ్ లో జరగని పని. అది జగన్మోహన్ రెడ్డిది గత చరిత్ర. 29 తర్వాత ఆ పార్టీ ఉండదు. ఎందుకంటే ఒకసారి చూసుకుంటాడు,
ఎన్నాళ్ళు అబద్ధాలు చెప్తారు చెప్పండి.
Okay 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 okay
మళ్ళీ నాకేం ఛాన్స్ వస్తుందా అని.
3 సార్లు అబద్ధాలు చెప్తున్నారు,
Venugopal గారు,
10 కూడా రావు,
అబద్ధాలు చెప్పే
వేణుగోపాల్ గారు,
ఆ 10 కూడా రావు అతనికి.
పరిస్థితులు లేరు.
ఆ తర్వాత ఆ పార్టీ పూర్తయితే.
వేణుగోపాల్ గారు రెస్పాన్స్. ఓకే వేణుగోపాల్ గారు, ఏంటి శీతాకాల సమావేశాలు?
వర్మ గారు సార్, అదే సార్, ఇప్పుడు రఫీ గారు చెప్పినట్టు ఏదైతే శీతాకాల సమావేశాలు ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలంటే ధైర్యం చాలడం లేదు. ఎందుకంటే గతంలో ఏదైతే ప్రతిపక్షాలు ఏదన్నా క్వశ్చన్ చేస్తే మన అన్పార్లమెంట్స్ తో వాడటము, లేదా క్వశ్చన్ చేస్తే వాళ్ళు జైల్లో పెట్టడము, ఇలాంటి కార్యక్రమాలు ఏదైతే చేశాడో అవి గుర్తుకొస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ రోజు మనం అసెంబ్లీలో పోతాం, చర్చ జరుగుతుంది, గత ప్రభుత్వంలో చేసిన అవినీతి ఏంది, అక్రమాలేంది, దుర్మార్గాలేంది, అన్పార్లమెంట్స్ ఏంది, వాటన్ని ఎత్తుతాడు. ఏం సమాధానం చెప్పగలుగుతాడు జగన్మోహన్ రెడ్డి గారు?
అదే విధంగా ఈ రోజు మాట్లాడితే ఇది మీకు ఇచ్చిన సంక్షేమం ఏంటంటే ఈరోజు చెప్పడానికి వాళ్ళు ధైర్యంగా చెప్తారు, ఇచ్చిన సంక్షేమం అంకెలతో సహా చెప్తారు. దాన్ని వినే ఓపిక వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ లేదు. అదేవిధంగా సంక్షేమం గురించి కానీ, అభివృద్ధి గురించి కానీ, అదే పరిశ్రమల గురించి కానీ, లాండ్ ఆర్డర్ గురించి కానీ గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది, ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది చర్చ జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు.
వినే సత్తా దమ్ము ధైర్యం మీకు లేదులే. ఎందుకు వేణుగోపాల్ గారు
కాబట్టి అక్కడే పోయి అవమానపడేదానికన్నా నేను నా ప్రతిపక్ష హోదా ఏంటి అంటే, ప్రతిపక్ష హోదా అనేది ఎప్పుడు ఇచ్చేది కాదు, మనం ఓట్ల ద్వారా తెచ్చుకునేది, మన సీట్ల ద్వారా తెచ్చుకునేది.
అసెంబ్లీలో మీరు వస్తే తల పెంచుకుంటారని రానిలేదు ఆయన. మీరు ఆయన మాట్లాడితే తల పెంచుకుంటారు కాబట్టి ఆయన రానిలే.
40% ఓట్లు ఉంటే సరిపోదు కదా, సీట్లు కూడా కావాలి కదా. నీ ప్రతిపక్ష హోదా ఉంటేనే వస్తానంటే 23 సీట్లు ఆ రోజు ఎంత హేళనగా మాట్లాడినాం మనము.
మూడు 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 కూటములు కలిసి ఒక్క నియోజకవర్గం వల్ల తట్టుకోలేరని భయపడిపోయి జనాలు ఉమ్మేస్తారని మీరు రానికుండా
మోహన్ రెడ్డి గారు మీరు
మరి ఈరోజు మనకు 11
చేస్తున్నారబ్బా.
మాట్లాడినా అదేమో అర్థం కాదండి, ఎందుకు మాట్లాడుతున్నారు?
సీట్లు ఇచ్చే మనం ధైర్యంగా పోరాటం చేయాలి కదా. వర్మ గారు,
మోహన్ రెడ్డి గారు మీరు క్రాస్ టాక్ చేసినా అది ఎవరికి అర్థం కాదు, వేస్ట్ అంటే. మీకు చాలాసేపు ఇచ్చాను, మీరు మొత్తం అంతా చెప్పారు.
మోహన్ రెడ్డి గారు ఓపికగా మాట్లాడేది తెలియదు కానీ పోయిటరీ చెప్పినట్టు చెప్తాడు.
ఏం కాదులే బా, మీకు వచ్చిన
ఆయన ఏం చెప్పేది మాకు అర్థం కావడం లేదు. ఇంక మేము దానికి ఏదో మాకు అర్థమైన కార్యక్రమం మేము సమాధానం చెప్తున్నాం. ఈరోజు అసెంబ్లీకి వచ్చి చర్చ జరిగి ఏదైతే ఇప్పుడు ప్రజలకి మేలు ప్రజలకి ఎక్కడైనా అన్యాయం జరుగుతుంటే వాటిని క్వశ్చన్ చేయడము, వాటి గురించి చర్చ చేయడము, ప్రజలకు ఒక పారదర్శకంగా నిలవాల్సిన ప్రతిపక్షము ఈరోజు పూర్తిగా చేతులు ఎత్తేసింది. ఏదో డిబేట్ లో వచ్చి పాల్గొంటారు, లేదా ప్రెస్ మీట్లు పెడతారు, సమస్య ఎట్లా క్లియర్ అవుతుంది? ఒక సమస్య అనేది ఇది ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉందని అసెంబ్లీలో డిబేట్ జరిగితే అసెంబ్లీలో సమాధానాలు దొరుకుతాయి.
వర్మ గారు మిమ్మల్ని అడుగుతున్న మాట, టైం ఏదో చెప్పండి, అది ఒకటి తప్పలేకుండా మీరు కూడా.
అక్కడ వదిలేసి వీళ్ళు మీడియాను పట్టుకుంటారు, మీడియాను పట్టుకునేసి వాళ్ళు కావాల్సిన ఛానల్ ముందు పెట్టుకునేసి ఎవరు క్వశ్చన్ చేయకుండా మాట్లాడేసి వెళ్ళిపోతున్నారు. ఈరోజు గూగుల్ సెంటర్ ఇది చెప్పాను, మీరు మళ్ళీ దాన్ని రిపీట్ చేశారు. గూగుల్ సెంటర్ అందరూ వ్యతిరేకించారు. లాస్ట్ జగన్మోహన్ రెడ్డి దీని కారకుడు నేనే అంటాడు. భోగాపురం ఎయిర్పోర్ట్ అందరూ వ్యతిరేకించారు, మళ్ళీ ఈ రోజు నేనే దానికి ఆద్యునే అంటాడు. ఇలాంటి మాటలు టీవీల ముందు సరిపోతుంది. అదే అసెంబ్లీలోకి వస్తే దాన్ని ప్రూఫ్ చేస్తారు, ఎప్పుడు ఎవరు దీనికి మూలకారకుడు, ఏ విధంగా వచ్చింది, ఏమని. అక్కడ మాట్లాడే ఓపిక, సహనము, సమాధానం చెప్పే ఇది సామర్థ్యం లేనప్పుడు ఏం చేస్తారు? ఎస్కేప్ అయిపోతారు. ఈ రోజు మళ్ళీ వచ్చి మోహన్ రెడ్డి గారు టీవీల్లో కూడా వచ్చి అడ్డుకించుకుంటారు. అసెంబ్లీలో పోయి మీ నాయకుని అడ్డుకించమని చెప్పండి, అక్కడ పోయి చర్చ చేయమని చెప్పండి. ఆడ కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్, కరెక్ట్ డిబేట్ వస్తుంది.
మీరు ఇన్ని మాట్లాడుతున్నారు, సమయం ఇస్తామని మాత్రం మాట్లాడలేదు.
ఊరికి ఇలా అడ్డుకుంటే కాదు.
సమయం ఇస్తామని చెప్పండి.
ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ అయినా కానీ, గూగుల్ సెంటర్ అయినా కానీ, అమరావతి గురించి ఏం మాట్లాడినాడు గతంలో,
సమయం ఇస్తే మీ చరిత్ర కడగడానికి చాలా ఉంది.
Okay
మళ్ళీ అధికారం వచ్చినాక ఏం చేశాడు, విభజన అంశాల గురించి ఏం చెప్పాడు, నేను తెస్తాను, నేను చేస్తాను, ఇలాంటి కార్యక్రమాలను చెప్పాడు.
okay
వాడికంతా ఇప్పుడు సమాధానం చెప్పాలి కదా అసెంబ్లీలో.
okay okay okay
గత 5 సంవత్సరాలు ఎందుకు అవన్నీ పక్కన పెట్టేశాడు? ఇచ్చిన హామీల గురించి నెరవేర్చకుండా 11 సీట్లు వచ్చి ఈరోజు
right, okay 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 అండి, ఓకే ఓకే పురుషోత్తం రెడ్డి గారు, పురుషోత్తం రెడ్డి గారు
అడుగుతాడు, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చినారా అని.
ఎట్లా వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి, ఏం వచ్చినాయి కూడా తెలిసింది అందరికీ.
ఒక్క నిమిషం, పురుషోత్తం రెడ్డి గారు రెస్పాండ్. పురుషోత్తం రెడ్డి గారు, ఏంటి శీతాకాల సమావేశాలు? మన కేసీఆర్ సభకు వచ్చారు కాబట్టి ఈయన వస్తారు అని అనుకుంటున్నారు, కానీ ఈ వచ్చే సూచనలు ఏమీ కనిపించలేదు, ఆ వాతావరణం ఏమీ రావట్లేదు.
నా అంచనా ప్రకారం ఆయన సభకు వస్తాడని నేను అనుకోవట్లేదు. అయితే వ్యక్తిగతంగా నేను ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఈకపోయినా, సమయం ఇచ్చినా ఈకపోయినా అసెంబ్లీకి అయితే రావాలి. జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, ఎమ్మెల్యేలు రావాలి. సభలో సమయం ఇస్తే ఒక గంట ఇస్తే ఒక గంట మాట్లాడాలి, ఒక నిమిషం ఇస్తే మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం అని చెప్పి వాకౌట్ చేసి బయట వచ్చి, ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెడుతున్నారో అక్కడ బయట వచ్చి పెట్టచ్చు. నాకు సమయం అసెంబ్లీలో ఇయ్యలేదు కాబట్టి నేను బయట మాట్లాడాల్సిన దుస్థితి వచ్చిందని బయట మాట్లాడచ్చు, తప్పేం లేదు. ఆ రకమైన స్టాండ్ తీసుకోవాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహార శైలి చూస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే పరిస్థితి అయితే కనపడట్లేదు. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు హోదాను అడగడం తప్పు కాదు, కాకపోతే అది కూడా అసెంబ్లీకి వెళ్ళి అడిగితే సరిపోతుంది. ఇప్పుడు లీగల్గా హైకోర్టుకు వెళ్ళారు, స్పీకర్కి లెటర్ రాశారు, అదేవిధంగా అసెంబ్లీలో పోయి కూడా అడగచ్చు, ఇస్తే తీసుకోవచ్చు, ఈకపోతే తన పని తాను చెయ్యొచ్చు. కాబట్టి ఈ స్టాండ్లో ఉంటేనే బాగుంటుంది. అసెంబ్లీకి పోతే ఏమవుతుందంటే ప్రతిపక్ష హోదా అడగడానికి కొంత నైతిక స్థైర్యం కూడా పెరుగుతుంది. ఎట్లా అసెంబ్లీకి వస్తున్నాము, నిబంధనలన్నీ చెప్పచ్చు. ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ వేశాడు. హైకోర్టులో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ని ప్రతిపక్ష హోదా ఇవ్వమని ఒక రకమైనటువంటి సిఫార్సు అనలేము కోర్టు నుంచి, అడ్వైజ్ చేయమని. రీజన్ ఏంటంటే కాన్స్టిట్యూషన్లో ఎక్కడ కూడా, అసెంబ్లీ రూల్స్లో ఎక్కడ కూడా 10% అనేది లేదు. కానీ 10% సాంప్రదాయంగా మార్చుకున్నారు. అందుకే మీరు చూడండి, బహిరంగంగా ప్రభుత్వం మాట్లాడుతుంది కానీ హైకోర్టుకి ఏం పిటిషన్ సమాధానం చెప్పదు. ఏమని, ఇవ్వాల్సిన అవసరం లేదండి, 10% ఎమ్మెల్యే సీట్లు లేవు కాబట్టి ఇవ్వడానికి కుదరదని రూల్స్ యొక్క బుక్ ను కోట్ చేస్తూ హైకోర్టుకి ఇచ్చేసి ఉండొచ్చుగా.
పురుషోత్తం రెడ్డి గారు, పురుషోత్తం రెడ్డి గారు ఒక్క నిమిషం ఉండండి, నేను ఏదో పాయింట్ ఏదో రైజ్ చేస్తున్నట్టున్నారు, దానికి కూడా మీరు సమాధానం చెప్తారు.
అంటే అట్లాంటివి ఏమి లేవు.
కానీ ఏంటి రఫీ గారు సింపుల్ గా?
ఏమంటే కాంగ్రెస్ పార్టీకి 2014లో 2019లో కూడా ప్రతిపక్ష హోదాకి సరిపడా 10% సీట్లు రాలా. వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, మౌలాంకర్ స్పీకర్ గా ఉన్నప్పుడు కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేశాడు, 10% కోరం ఉన్నటువంటి పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాదన చెల్లదు అని సుప్రీంకోర్టు విస్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. కావాలంటే మీరు చూసుకోండి.
ఓకే ఓకే ఓకే
ఇక్కడ హైకోర్టు సుప్రీంకోర్టుకి భిన్నంగాను, పైగా కూడా
వర్మగారు 14, 19 నేను ఒకటే
సరే సరే
స్పీకర్
సాంప్రదాయాన్ని కూడా
ఇప్పుడు అది టాప్
నిర్ణయాన్ని ప్రభావితం
మానేసింది.
సర్లేండి, ఇప్పుడు ఇస్తే ఇవ్వండి, సరే ఇస్తే ఆయన వస్తారు, లేకపోతే లేదట.
చేయలేవు. స్పీకరు ఆ సభలో
సరే ఓకే, సరేనండి, సరే ఓకే ఓకే. రఫీ గారు మీరు పాయింట్ చెప్పారు అయిపోయింది.
ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారంగానే వెళ్తారు తప్పితే ఈయన చూపించినటువంటి నియమ నిబంధనలు స్పీకర్లు ఒప్పుకోరు.
ఇంక పాయింట్ చెప్పారు కదా, పాయింట్ చెప్పారు అయిపోయింది. ఇంక దాన్ని అలా ప్రొలాంగ్ చేయకండి, మీకు అవకాశం అడిగిన వెంటనే ఇచ్చారు, పాయింట్ చెప్పారు, ఓకే లిమిట్.
ఒకటి
పురుషోత్తమ రెడ్డి గారు
ఒకటి ఒకటి వర్మ గారు బేసిక్ గా రాహుల్ గాంధీ గారు 2 టర్మ్స్ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. రాహుల్ గాంధీ ఎక్కడ కూడా కోర్టులకు వెళ్ళి నాకేమని చెప్పి అడగలేదు. ఆయన హోదా కోసం డిమాండ్ కూడా చేయలేదు.
కాంగ్రెస్ పార్టీ వెళ్ళింది, కాంగ్రెస్ పార్టీ వెళ్ళింది.
నాకు ప్రజలు ఇచ్చిన తర్వాత నేను వస్తాను, ఆ తర్వాత చెప్పాడు. ఆయన ఎక్కడ కోర్టులు, ఆయన ఆగమనండి కాసేపు వర్మ గారు, ఆయన ఆగమనండి.
రాహుల్ గాంధీ అలా కాంగ్రెస్ పార్టీ నాయకుడు సుప్రీంకోర్టుకి వెళ్ళాడు.
బేసిక్ గా ఏంటంటే
కావాలంటే
సరే సరే ఓకే ఓకే ఓకే.
బేసిక్ గా
మీకు డేటాతో పాటు పంపిస్తా.
వర్మ గారు ఇది ఎక్కడ యాక్ట్ లో కానీ రూల్స్ లో కానీ లేవు. రూల్స్ లో ఏముంది? అసెంబ్లీ రూల్స్ లో ప్రతిపక్షం ఎవరు గుర్తించాలంటే అధికార కూటమికి రాజకీయంగా విభేదించే పక్షంగా ఉండాలి, విభేదించే పక్షంలో మేజర్ గ్రూప్ గా ఉండాలి. ఆ గ్రూపుని శాసనసభ స్పీకర్ గుర్తించాలి.
ఏ దేశంలో, భారతదేశంలో కాదు, అది పక్కన
ఆయన ఆగమనండి వర్మ గారు, కాసేపు ఆగమనండి.
ఒక నిమిషం అండి రఫీ గారు, ఒక నిమిషం ఆయన మాట్లాడనివ్వండి.
బంగ్లాదేశంలో, పాకిస్తాన్లో అయి ఉండదు. భారతదేశంలో మాత్రం స్పీకరే మినిమం కోరంతో ఉన్నదాన్ని గుర్తించాలని మౌలాంకర్ రాశారు మొదటి speaker.
సరే సరే ఓకే ఓకే ఓకే, wait wait
Control చేయని చేత కాలే,
ఇది చంద్రబాబు లెక్క.
wait చెప్పండి, వెయిట్ అండి, వెయిట్
చేత కాలే కంట్రోల్ చేయని.
వర్మ గారు బేసిక్ గా ఆయన అయిపోయినాక ఆయన మాట్లాడమండి, ఎవరు వద్దన్నారు?
చెప్పనివ్వండి ఆయన్ని.
అసెంబ్లీ యాజ్ పర్ రూల్ ప్రకారం ఈ 3 షరతులు ఉన్నాయి. అధికార కూటమితో, కూటమి కాదు, అధికార పక్షంతో విభేదించే పక్షంగా ఉండాలి, మేజర్ గ్రూప్ గా ఉండాలి, సభాపతి గుర్తించాలి.
జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాడు అసెంబ్లీలో, చంద్రబాబు నాయుడు గారికి 5 సీట్లు తీసేస్తే
ఇవి చాలా స్పష్టంగా రూల్స్ ఫ్రేమ్ లో ఉన్నాయి. ఇవి ఉంది కాబట్టే
సరేనండి, సరే ఓకే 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 మాట్లాడనివ్వండి మీరు, ఆయనకి ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి.
ప్రతిపక్ష హోదా పోతుంది, అతనికి 15 సీట్లు రాదని చంద్రబాబు నాయుడు చెప్పాడండి.
రఫీ గారు ఒక్క నిమిషం మీరు వెయిట్ చేయండి.
జగన్మోహన్ రెడ్డి చెప్పాడు చంద్రబాబుని ఉద్దేశించి, అసెంబ్లీ రికార్డులో ఉంది.
సరే సరే ఓకే అండి, ఓకే ఆయన చెప్పనివ్వండి. మీరు ఎందుకు మధ్యలో, మీకు అవకాశం ఇచ్చారు నేను అడిగిన వెంటనే, మళ్ళీ మీరు సరే సరే ఓకే సరే సరే మీరు ఇవ్వరు, సరే మీరు ఇవ్వరంటే వదిలేయండి, ఆయన వెర్షన్ ఆయన చెప్పుకోనివ్వండి.
జగన్మోహన్ రెడ్డి చెప్పాడండి అసెంబ్లీలో. రాజు నేను కొత్త పాయింట్ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అసెంబ్లీలో,
మీరు ఇస్తారు ఇవ్వరో తర్వాత సంగతి వదిలేయండి.
ప్రతిపక్షం ఇచ్చి ఏం మాట్లాడతాయంట?
చంద్రబాబు దగ్గర నుంచి 5 సీట్లు లాగేస్తే
అరే
ప్రతిపక్షం ఇచ్చి ఎందుకు
ప్రతిపక్ష హోదా
ఒకటి వర్మ
రఫీ
పోయమంటే ఎందుకు పోయం,
పోతుందని
గారు
ప్రతిపక్ష స్థానం ఇచ్చి ఎందుకు పోయం? ఆ మాట చెప్పమనండి ముందు.
గారు బేసిక్ గా మనం రూల్స్ మాట్లాడదామా, జగన్ ఏమన్నాడు, చంద్రబాబు ఏమన్నాడు, ఎల్ల ఏమన్నాడు, ఇది కాదు కదా. మనం నిబంధనల గురించి మాట్లాడేటప్పుడు నిబంధనలు ఏం చెప్తాం? జగన్ గారు అన్నాడు, నేను కూడా నాకు నేను అన్నట్టు నేను చెప్తాను కదా, ఇంకొక 5 మందిని కానీ తెలుగుదేశం పార్టీ నుంచి లాగేస్తే మీకు ప్రతిపక్షం.
రూల్సే చెప్తున్నావయ్యా, రూల్సే చెప్తున్నా. సుప్రీంకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు చెప్పింది, మౌలాంకర్
ఆయన
బా వెయిట్ అండి,
చెప్పారు,
ఆగమనండి సార్.
వెయిట్ అండి.
స్పీకర్లు అందరూ ఫాలో అవుతున్నారు ఈ దేశంలో.
పిసిఆర్ ఆయనకి ఇవ్వండి, పురుషోత్తమ రెడ్డి గారు.
వర్మ గారు, నేను కొంతమంది వస్తే రానని ఎందుకే చెప్పాను మీకు. ఇప్పుడు అయిపోయిన తర్వాత మాట్లాడమానండి.
పిసిఆర్
మానే రాకపోతే
పిసిఆర్
ఎట్టటి వాళ్ళందరూ పిలుచుకొస్తారు ఎందుకు సభలో? మీరు రూల్స్ తెలియదు పాడు తెలియదు వాళ్ళందరినీ.
మాట్లాడండి, మీరు మాట్లాడండి.
వర్మ గారు బేసిక్ గా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అన్నాడు ఈ మాట, చంద్రబాబు గారిని ఉద్దేశించి, ఇంకో 5 మందిని కానీ నేను లాగేస్తే నీకు ప్రతిపక్ష హోదా ఉండదు అంటే 10% జగన్ గారు కోట్ చేశారు, అది వాస్తవం, నేను కూడా చెప్తున్నాను, అది రూల్ కాదు. ఇప్పుడు జగన్ గారు ఏమన్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఇది కాదు కదా క్వశ్చన్. నిబంధనల ప్రకారం 10% అవసరం లేదు, అందుకే జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిటిషన్ పైన ప్రభుత్వం సమాధానం చెప్పట్లేదు. రీజన్ అంటే అది రూల్స్ లో లేదు కాబట్టి. అయితే ఉదాహరణకు ఢిల్లీలో 10% లేకుండా బీజేపీకి అపోజిషన్ ఎందుకు ఇచ్చింది?
ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అసెంబ్లీలో ఎంఐఎం కిందకి ఇచ్చారు, 7 మంది ఉన్న 10% లేదు కదా. పాయింట్ ఏంటంటే సాంప్రదాయంగా 10% మారింది అంతే తప్ప రూల్ కాదు. నా పాయింట్ వ్యక్తిగతంగా అపోజిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలి, మాట్లాడాలి, ఆడ మైకి పోతే బయట వచ్చి స్పందించాలి. ఇది నా పర్సనల్ అభిప్రాయం, రూల్ అది. బట్ వైసీపీ వ్యవహార శైలి చూస్తే వాళ్ళు వెళ్ళే పరిస్థితి కనపడట్లేదు. బహుశా ఇంకో 1 ఇయర్ పోతే ఆయన పాదయాత్ర జనంలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి వైసీపీ వెళ్ళదు, ఇది రికార్డుగా మిగిలిపోతుంది, దీన్ని మనం స్వాగతించే పరిస్థితి లేదు. బట్ వైసీపీ వెళ్ళే పరిస్థితి అయితే నాకైతే కనపడట్లేదు.
ఓకే రైట్ అండి, thank you అండి, thank you so much.